ఓం నమ శివాయ. ఆ పరమేశ్వరుడి మీపై పైన శేషపద్యం. రచన చదరము వెంకటరావు, గానము చదరము వెంకటరావు. ఓం పరమేశ్వర, ఓం జగదీశ్వర, ఓం జయ శంకర, ఓం శివాయ. ఓం శివశంకర, ఓం హరశంకర, ఓం శుభదాయక, ఓం శివాయ. నిరతము సేవలు నీకును చేయుటే భాగ్యము మాకును భాగ్యమయ్యే. చేయగ చేయగ చేతము పొంగును సకలముని చెడి స్వామి వీవు. కరుణ చూపుమయ్యా గంగాధర హర, దిక్కుమాకు నీవే దీనబంధు. చేతులెత్తి నీకు చేసెద దండంబు, చేతులెత్తి నీకు చేసెద దండంబు. శరణు శరణు సామి, శరణు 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 సాంబ, శరణు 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 నీకు శరణు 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 కోరుచుంటి శరణు స్వామి.